హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Naidu competitive classroomకి స్వాగతం. మనం ఇండియన్ పాలిటీ క్లాసెస్ను మనం ఒరిజినల్ కాన్స్టిట్యూషన్ డాక్యుమెంట్ను వివరించుకుంటూ చెప్పుకోవడం జరుగుతుంది. సో అందులో భాగంగా ఈరోజు వీడియోలో కేంద్రము మరియు దాని భూభాగము, యూనియన్ అండ్ it's territory అనే టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్. మిత్రులారా, భారత రాజ్యాంగంలో మొదటి భాగము కేంద్రము మరియు దాని భూభాగము, the union and its territory. ఈ మొదటి భాగంలో మనకి మొత్తంగా నాలుగు ఆర్టికల్స్ అనేవి ఉంటాయి. మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ నాలుగు ఆర్టికల్స్ చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. అయితే ముందుగా మనము ఈ ఒరిజినల్ డాక్యుమెంట్లో ఈ మొదటి భాగమైనటువంటి కేంద్రము మరియు దాని భూభాగం గురించి ఏముందో క్షుణ్ణంగా ఒకసారి చదువుకొని తదుపరి మన డాక్యుమెంట్ను కూడా విశ్లేషణగా వివరించుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆర్టికల్ అంటే ఒకటవ ఆర్టికల్లో ఏముందో ఒకసారి చూద్దాం. కేంద్రము మరియు దాని భూభాగము. కేంద్రము మరియు దాని భూభాగం గురించి ఈ ఒకటవ ఆర్టికల్లో వివరించడం జరిగింది ఫ్రెండ్స్. సో అయితే ఇండియా అనగా భారతదేశము రాష్ట్రాల కలయిక. అంటే ఈ ఒకటవ ఆర్టికల్లో మన దేశాన్ని రెండు పేర్లతో సూచించడం జరిగింది. ఒకటి ఇండియా, రెండు భారతదేశము. సో కేంద్రం అంటే మనకు తెలిసింది ఇండియా, రెండు భారతదేశము అని. అలాగే దాని భూభాగము అంటే మన భారతదేశం భూభాగం కిందకు వచ్చినటువంటి ప్రాంతాలు ఏంటి, అసలు భూభాగం అంటే ఏంటి అంటే చూడండి, భారత భారతదేశ భూభాగము అంటే రాష్ట్రములు, అలాగే కేంద్రపాలిత ప్రాంతములు, అదేవిధంగా భవిష్యత్తులో మనం స్వాధీనపరుచుకొను అంటే అర్థం ఏంటంటే భారతదేశానికి వెలుపల ఉన్నటువంటి ప్రాంతాలు కానీ రాష్ట్రాలు కానీ ఏవైతే ఉంటాయో వాటిని మన భవిష్యత్తులో కలుపుకున్నట్లయితే ఆ భాగాలు కూడా మన భారత భూభాగంలోకి వస్తాయని అర్థం. సో అంటే ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, కేంద్రం అంటే మనకు తెలిసింది ఇండియా, భారతదేశం అని. అలాగే భారతదేశ భూభాగం అంటే ఏంటి? రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు, అదేవిధంగా భవిష్యత్తులో మనం స్వాధీనపరుచుకునే భూభాగాలు, ఈ మూడింటిని భారత భూభాగం అని అంటాము. సో దీని గురించి మనకి ఒకటవ ఆర్టికల్ అనేది వివరిస్తుంది. నెక్స్ట్ వన్ రెండవ ఆర్టికల్. మిత్రులారా, ఈ రెండవ ఆర్టికల్కి మూడవ ఆర్టికల్కి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసం గురించి చాలామంది అభ్యర్థులు కన్ఫ్యూజన్ గురవుతారు. సో అటువంటి కన్ఫ్యూజన్ లేకుండా మీకు క్లియర్గా అర్థమయ్యే విధంగా చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఇప్పుడు రెండవ ఆర్టికల్ గురించి చూద్దాం. రెండవ ఆర్టికల్లో ఏముంది? కొత్త రాష్ట్రములను చేర్చుకునుట లేక ఏర్పాటు చేయుట. అంటే పార్లమెంటు తాను సరైనదని భావించినట్టి నిబంధనలు మరియు షరతులపై శాసనము ద్వారా కొత్త రాష్ట్రములను కేంద్రంలో చేర్చుకొనవచ్చును లేక ఏర్పాటు చేయవచ్చును. సో దీన్ని క్లియర్గా మీకు చెప్తాను. రెండవ ఆర్టికల్ అనగానే భారతదేశం వెలుపల అంటే భారతదేశానికి వెలుపల ఉన్నటువంటి రాష్ట్రములు కానీ, భూభాగాలు కానీ, కొత్త ప్రాంతాలు కానీ భారతదేశంలో చేర్చుకోవాలంటే పార్లమెంటు ఒక చట్టం ద్వారా భారతదేశంలో చేర్చుకోవచ్చును. సో అలా భారతదేశం వెలుపల ఉన్నటువంటి ప్రాంతాలను, రాష్ట్రాలను భారతదేశంలో కలుపుకునే విధంగా వివరించేదే రెండవ ఆర్టికల్. సో అటువంటి ప్రాంతాలను భారతదేశంలో చేర్చుకోను చేర్చుకోవచ్చును అన్నటువంటి వివరణను మనకి రెండవ ఆర్టికల్ ఇస్తుంది. ఇప్పుడు మూడవ ఆర్టికల్ మూడవ ఆర్టికల్లో ఏముందో చూద్దాం. కొత్త రాష్ట్రములను ఏర్పాటు చేయుట మరియు ఉన్న రాష్ట్రముల విస్తీర్ణమును, సరిహద్దులను లేక పేర్లను మార్చుట పార్లమెంటు శాసనం ద్వారా అన్నారు. సో దీని అర్థం ఏమిటంటే మూడవ ఆర్టికల్ అనగానే భారతదేశం లోపల ఉన్నటువంటి, అంటే భారతదేశానికి చెందినటువంటి భారతదేశం లోపల ఉన్నటువంటి రాష్ట్రాల సరిహద్దులను మార్చాలన్నా, విస్తీర్ణాన్ని పెంచాలన్నా, పేర్లను మార్చాలన్నా పార్లమెంట్ ఒక శాసనం ద్వారా చేయవచ్చు అన్న అంశాన్ని మూడవ ఆర్టికల్ చెప్తుంది. సో ఏమేమి చేయొచ్చు ఒకసారి చూద్దాం. ఏదైనా రాష్ట్రం నుండి భూభాగం వేరుపరచుట, లేక రెండు లేక అంతకు మించిన రాష్ట్రములను లేక రాష్ట్ర భాగములను కలుపుట, లేదా ఏదైనా భూభాగములను ఏదైనా ఒక రాష్ట్ర భూభాగంతో కలుపుట, కొత్త రాష్ట్రమును ఏర్పాటు చేయుట. ఏదైనా రాష్ట్రం యొక్క విస్తీర్ణం పెంచవచ్చును, ఏదైనా రాష్ట్రం యొక్క విస్తీర్ణమును తగ్గించవచ్చును, ఏదైనా రాష్ట్రం యొక్క సరిహద్దులను మార్చవచ్చును, ఏదైనా రాష్ట్రం యొక్క పేర్లను కూడా మార్చవచ్చును. సో ఇన్ని రకాల పనులను మన పార్లమెంటు చేయవచ్చు అన్నటువంటి అంశాన్ని మూడవ ఆర్టికల్ చెప్తుంది. ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటాను. రెండవ ఆర్టికల్ అంటే భారతదేశానికి వెలుపల ఉన్నటువంటి రాష్ట్రాలు కానీ ప్రాంతాలు కానీ కలుపుకునేటప్పుడు చెప్పేది రెండవ ఆర్టికల్. మూడవ ఆర్టికల్ అంటే భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలను విస్తీర్ణం పెంచాలన్నా, తగ్గించాలన్నా, ఎటువంటి మార్పులు చేయాలన్నా ఈ ఆర్టికల్ ద్వారా చేయొచ్చు అన్న అంశాన్ని మూడవ ఆర్టికల్ చెప్తుంది ఫ్రెండ్స్. ఓకే, అర్థమైంది అనుకుంటాను. సో మళ్ళీ మూడవ ఆర్టికల్ గురించి ఇంకొంత వివరణ ఒకసారి చూద్దాం. మూడవ ఆర్టికల్ గురించి కొంత వివరణ ఇవ్వడం జరిగింది ఈ ఒరిజినల్ డాక్యుమెంట్లోనే. సో ఏంటంటే మూడవ ఆర్టికల్ ఏం చెప్పుకున్నాం, ఏదైనా రాష్ట్రాల యొక్క సరిహద్దులను కానీ విస్తీర్ణాన్ని కానీ పేర్లను కానీ మార్చాలంటే మార్చవచ్చు అని చెప్పాం కదా. సో ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుందాం, రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని రెండు రాష్ట్రాలుగా ఏర్పాటు చేస్తూ కొత్త రాష్ట్రంగా తెలంగాణ అనే రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో అది ఏ ఆర్టికల్ ద్వారా చేశారు? మూడవ ఆర్టికల్. సో మూడవ ఆర్టికల్ ఉన్న అంశాన్ని బట్టే అలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని రెండు రాష్ట్రాలుగా విడదీసి ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మరి అయితే అలాంటి ప్రక్రియ ఏదైనా రాష్ట్రాన్ని విడదీయాలన్నా, రెండు రాష్ట్రాలు చేయాలన్నా, విస్తీర్ణాన్ని మార్చాలన్నా, సరిహద్దులు మార్చాలన్నా మూడో ఆర్టికల్ ద్వారా చేయొచ్చు అన్నాం కదా. మరి ఏ పద్ధతిలో ఏ నియమాన్ని ఉపయోగించి చేయొచ్చు అంటే ఎలాంటి చట్టాలను చేసేటప్పుడు రాష్ట్రపతి యొక్క ముందస్తు అనుమతిని తీసుకొని అప్పుడు ఏ సభలోనైనా బిల్లును ప్రవేశపెట్టవచ్చు.
సో ఈ ఈ పద్ధతి ఎవరు చేయాలి? పార్లమెంటుకు మాత్రమే అధికారం ఉంది, ఎటువంటి రాష్ట్ర శాసనసభలకు లేదనమాట. ఈ విధంగా రాష్ట్రపతి ముందస్తు అనుమతి తీసుకొని బిల్లును ప్రవేశపెట్టిన తర్వాత ఆ బిల్లును పార్లమెంట్ అనేది ఏ రాష్ట్రాన్నైతే సరిహద్దులు మారుస్తున్నారో లేదా ఏ రాష్ట్రాన్ని అయితే కొత్త రాష్ట్రంగా చేయాలనుకుంటున్నారో ఆ రాష్ట్రం యొక్క శాసనసభకు ఈ యొక్క బిల్లును పంపించాలన్నమాట. దేనికోసం? మీ అభిప్రాయం చెప్పండి, మీ రాష్ట్రాన్ని రెండు రాష్ట్రాలుగా చేస్తున్నాం, సో కాబట్టి మీ అభిప్రాయం చెప్పండి అని ఆ బిల్లును వాళ్ళ అభిప్రాయం కోసం ఆ రాష్ట్ర శాసనసభకు పంపించడం అనేది జరుగుతుంది. సో దానికి కొంత గడువును కూడా మన రాష్ట్రపతి గారు విధించడం జరుగుతుంది. ఈ గడువులోగా ఆ రాష్ట్ర శాసనసభ తన అభిప్రాయాన్ని చెప్పాలి. సో ఆ అభిప్రాయం చెప్పినా చెప్పకపోయినా ఆ గడువు పూర్తి కాగానే పార్లమెంటు ఆ యొక్క స బిల్లుపై శాసనాన్ని చేయొచ్చు, చట్టాన్ని చేయొచ్చు అనమాట. అంటే ఇప్పుడు ఏంటి, ఆ బిల్లును ఆ రాష్ట్ర శాసనసభకు పంపించారు కానీ ఆ రాష్ట్ర శాసనసభ అభిప్రాయం చెప్పినప్పటికీ కూడా ఆ అభిప్రాయాన్ని తీసుకోవచ్చు లేదా తీసుకోకపోవచ్చు. తీసుకున్నా తీసుకోకపోయినా పార్లమెంటు మాత్రం ఖచ్చితంగా చట్టాన్ని చేస్తుంది అన్నటువంటి విషయాన్ని మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో తెలుసుకోవాలి. Next one fourth article. ఈ నాలుగవ ఆర్టికల్లో ఏముందో ఒకసారి చూద్దాం. రెండవ మరియు మూడవ ఆర్టికల్ కింద చేయబడిన శాసనముల్లో ఒకటవ మరియు నాలుగవ షెడ్యూల్ సవరణకు అనుబంధ సందర్భానుసార పర్యవసాన విషయములను పొందుపరచుట. అర్థం కాలేదు కదా? సో ఒరిజినల్ డాక్యుమెంట్లో ఈ విధంగానే ఉంటుంది, కానీ మీకు అర్థమయ్యేటట్లు చెప్పడానికి ప్రయత్నిస్తాను. సో ఫోర్త్ ఆర్టికల్ అంటే ఏమిటంటే, రెండవ ఆర్టికల్ గురించి మనం చెప్పుకున్నాం. భారతదేశానికి వెలుపల ఉన్నటువంటి రాష్ట్రములు కానీ భూభాగాలని కలుపుకునేటప్పుడు శాసనాలు చేయొచ్చు, చట్టాలు చేయొచ్చు పార్లమెంటు అని. అదేవిధంగా థర్డ్ ఆర్టికల్ గురించి కూడా చెప్పుకున్నాం, భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలను పునర్వ్యవస్థీకరణ చేసినప్పుడు. సో ఈ రెండింటి ద్వారా శాసనములు చట్టాలను చేసినప్పుడు పార్లమెంట్ అనేది మరి రా భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాల పేర్లలో అలాగే రాష్ట్రాల సంఖ్యలో కూడా మార్పు జరుగుతుంది కదా. సో అలాంటప్పుడు ఒకటవ నాలుగవ షెడ్యూల్ సవరణకు గురవుతాయి అని చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. మిత్రులారా, మనకి భారత రాజ్యాంగంలో పన్నెండు మనకి షెడ్యూల్లు ఉండడం జరిగింది. అందులో ఒకటవ షెడ్యూల్ ఏం చెప్తుందంటే కేంద్ర కేంద్రం యొక్క రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల పేర్ల గురించి, భూభాగాల గురించి చెప్తుంది. అలాగే నాలుగవ షెడ్యూల్ ఏం చెప్తుందంటే రాష్ట్రాలకి రాజ్యసభలో ఉన్నటువంటి సీట్ల గురించి చెప్తుంది. సో కాబట్టి మనకి ఈ విధమైన శాసనాలు చేసినప్పుడు రాష్ట్రాల పేర్లలో కానీ, రాష్ట్ర భూభాగాల్లో కానీ, రాష్ట్రాల సంఖ్యలో కానీ మార్పు జరుగుతుంది. కాబట్టి ఒకటవ నాలుగవ షెడ్యూల్ సవరణకు గురవుతాయి అని సింపుల్గా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు మీకు క్లియర్గా చెప్తాను చూడండి. ఫోర్త్ ఆర్టికల్ అంటే ఏమిటంటే ఆర్టికల్ టూ ఆర్టికల్ త్రీ ద్వారా శాసనాల చట్టాలు చేసినట్లయితే ఒకటవ నాలుగవ షెడ్యూల్ సవరణకి గురవుతాయి, అది గుర్తుపెట్టుకోండి. మిత్రులారా, ఈ ఫోర్త్ ఆర్టికల్ అనేది మరొక ముఖ్యమైనటువంటి అంశాన్ని మనకి చెప్తుంది. సో అదేమిటంటే ముందు చెప్పబడిన ఏ శాసనమునైనా త్రీ సిక్స్టీ ఎయిట్ ఆర్టికల్ నిమిత్తము ఈ రాజ్యాంగం యొక్క సవరణగా భావింపబడరాదు. అంటే మీకు అర్థమయ్యేటట్లు నేను చెప్తాను. సో రెండవ ఆర్టికలు మూడవ ఆర్టికలు నేర్చుకున్నాం. సో ఈ రెండో ఆర్టికల్ మూడవ ఆర్టికల్ ద్వారా చేసినటువంటి రాజ్యాంగ సవరణ అనేది ఈ త్రీ సిక్స్టీ ఎయిట్ రాజ్యాంగ సవరణగా పరిగణించబడదు అంటున్నారు. ఇంతకీ త్రీ సిక్స్టీ ఎయిట్ అంటే ఏంటి అది తెలుసుకుందాం. త్రీ సిక్స్టీ ఎయిట్ అంటే ఏంటంటే రాజ్యాంగ సవరణ. త్రీ సిక్స్టీ ఎయిట్ ఆర్టికల్ రాజ్యాంగ సవరణ గురించి వివరిస్తుంది. మరి త్రీ సిక్స్టీ ఎయిట్ ప్రకారము రెండు రకాల రాజ్యాంగ సవరణలు ఉన్నాయి. సో అవి ఏమిటి అంటే first one two by third, అంటే సభలో టూ బై థర్డ్ మెజారిటీతో చేసినటువంటి రాజ్యాంగ సవరణ. రెండోది టూ బై థర్డ్ ప్లస్ సగం కంటే ఎక్కువ రాష్ట్రాలు ఆమోదించాలి, అంటే సభలో టూ బై థర్డ్ ఉండాలి ప్లస్ సగం కంటే ఎక్కువ రాష్ట్రాలు ఆమోదించే రాజ్యాంగ సవరణ. సో ఈ రెండు రకాల రాజ్యాంగ సవరణల గురించి ఈ త్రీ సిక్స్టీ ఎయిట్ ఆర్టికల్ అనేది చెప్తుంది. ఇక్కడ మనం నేర్చుకునేది ఏంటి ఒకసారి చూడండి. ఈ రెండవ ఆర్టికలు మూడో ఆర్టికల్ ద్వారా చేసినటువంటి రాజ్యాంగ సవరణ ఈ రాజ్యాంగ సవరణగా పరిగణించబడదు అంటున్నారు. అంటే ఈ రెండు రకాల రాజ్యాంగ సవరణలుగా చేయురు అంటారు. మరి ఏ విధమైన రాజ్యాంగ సవరణ చేస్తారు ఈ రెండు ఆర్టికల్ విషయంలో అంటే సాధారణ రాజ్యాంగ సవరణ. చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, చాలా ఎగ్జామ్స్లో ఇది అడిగారు. రెండో ఆర్టికల్ మూడో ఆర్టికల్ ద్వారా చేసినటువంటి రాజ్యాంగ సవరణలు సాధారణ రాజ్యాంగ సవరణ. మరి సాధారణ రాజ్యాంగ సవరణ అంటే ఏమిటి అంటే సభలో సభలో పాల్గొన్న వాళ్ళు, అంటే రాజ్యసభ అయినా లోక్సభ అయినా, సో ఈ సభకి హాజరయ్యి హాజరైన సభ్యుల్లో సభ్యులలో సగం కంటే ఎక్కువ మంది ఓటు వేసినట్లయితే, ఆమోదించినట్లయితే దాన్ని సాధారణ రాజ్యాంగ సవరణ అంటారు. సో ఆ రా ఆ సాధారణ రాజ్యాంగ సవరణ ద్వారా ఈ రెండు ఆర్టికల్ని చేయడం అనేది జరుగుతుంది అని దీని అర్థం. అర్థమైంది అనుకుంటాను. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా మీకు అర్థం కానట్లయితే ఖచ్చితంగా వెంటనే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పర్సనల్గా కానీ లేదా మరొక వీడియో ద్వారా కానీ ఖచ్చితంగా వివరించడం అనేది జరుగుతుంది. మిత్రులారా, ఇప్పటి వరకు మనం ఒరిజినల్ కాన్స్టిట్యూషన్ని వివరించుకున్నాం. ఇప్పుడు మన పీడిఎఫ్ ద్వారా ఇదే ఒకటవ భాగాన్ని క్విక్గా ఒకసారి విశ్లేషణగా చూద్దాం. సో కేంద్రం మరియు దాని భూభాగము, ఇదే కదా మొదటి భాగము. సో ఇందులో దీన్ని పార్ట్ వన్ అంటారు. ఇందులో ఒకటి నుంచి నాలుగు వరకు ఆర్టికల్స్ అనేవి ఉండటం జరుగుతుంది. సో భారతదేశ స్వరూపము, రాష్ట్రాల నిర్మాణము, సరిహద్దుల మార్పు, కేంద్రం యొక్క అధికారాల గురించి ఈ నాలుగు ఆర్టికల్లో ఈ మొదటి భాగం అనేది తెలియజేస్తుంది. ఇది ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. సో ఇది ఈ విధంగా మనకి క్వశ్చన్స్ రావడం అనేది ఉంటుంది ఎగ్జామ్స్లో. మొదటి భాగం ఏ ఉద్దేశాన్ని, ఏ అంశాన్ని తెలియపరుస్తుందంటే దేశం స్వరూపాన్ని, రాష్ట్రాల నిర్మాణాన్ని, సరిహద్దుల మార్పుని, కేంద్రం యొక్క అధికారాలను, అంటే పార్లమెంట్ చెప్పుకున్నాం కదా అధికారం పార్లమెంట్గా ఉంటుందని, సవరణలు చేసే అధికారం, సో వాటి గురించి తెలియజేస్తుంది. ఈ కీ పాయింట్స్ అనేవి తెలుసుకోవాలి. ఒకటవ ఆర్టికల్ చూసినట్లయితే India that is Bharat shall be a union of states అనుకున్నాం కదా. మన దేశానికి రెండు పేర్లు ఉన్నాయి, ఇండియా, రెండు భారత్ అని. ఇది మన దేశం యూనియన్ ఆఫ్ స్టేట్స్ అంటే రాష్ట్రాల కలయిక, అంటే విడిపోవడానికి వీలు లేనటువంటి రాష్ట్రాల కలయికగా ఉంటుందని అర్థం. ముఖ్యమైన విషయం ఏంటంటే భారతదేశాన్ని ఫెడరేషన్ అని కాకుండా యూనియన్ అని పిలవడం జరుగుతుంది. సో యూనియన్ అంటే అర్థం ఏంటంటే రాష్ట్రాల కలయిక, అంటే విడిపోవడానికి వీలు లేనటువంటి విధంగా ఉంటుంది. అంటే ఆ విచ్ఛిన్నమైనటువంటి రాష్ట్రాలతో కూడిన అవిచ్ఛిన్నమైనటువంటి దేశం అని పిలవటం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, రాష్ట్రాలకు విడిపోయే హక్కు లేదు, దేశ ఐక్యతను బలపరుచుకోవడం యూనియన్ అంటే. సో యూనియన్లో భాగాలు ఏంటి? రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు, అలాగే భారతదేశం భవిష్యత్తులో పొందబోయిన భూభాగాలు వెలుపల నుంచి. సో ఈ మూడింటిని భారత భూభాగంగా చెప్పుకుంటాం. సెకండ్ ఆర్టికల్ చూడండి. సెకండ్ ఆర్టికల్ అంటే admission or establishment of new states, కొత్త రాష్ట్రాల చేరిక స్థాపన. ఏటి విషయంలో? ఆర్టికల్ టూ అనగానే ఒకటి గుర్తు రావాలి మనకి. భారతదేశానికి వెలుపల ఉన్నటువంటి రాష్ట్రాలు కానీ ప్రాంతాలు కానీ కలుపుకునే విషయాన్ని ఆర్టికల్ టూ చెప్తుంది. ఓకే, ఎవరికి అధికారం ఉంటుంది? పార్లమెంట్కి అధికారం ఉంటుంది. చాలా ఈ కీ పాయింట్స్ చాలా క్షుణ్ణంగా తెలుసుకోవాలి. కొత్త రాష్ట్రాలను భారత సంఘంలో చేర్చుకోవటం, కొత్త రాష్ట్రాలను స్థాపించటం, ఇది బయట భూభాగాలకు వర్తిస్తుంది. చూసారా? సో బయట భూభాగాలని చేర్చుకునేటప్పుడు మాత్రం వర్తిస్తుంది second article. For example Sikkim. Sikkim పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఆర్టికల్ టూ కింద బయట భూభాగాన్ని మనం చేర్చుకోవడం జరిగింది. థర్డ్ ఆర్టికల్ ఏం చెప్తుంది? Formation of new states and alternation, రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ. మనకి మూడవ ఆర్టికల్ అనగానే భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ గురించి తెలుపుతుంది అని అర్థం. సో దీనికి పూర్తి అధికారం ఎవరికి ఉంటుంది? పార్లమెంటుకే. అదేవిధంగా ఏం చేస్తుంది? కొత్త రాష్ట్రాలను ఏర్పాటు చేస్తుంది, రాష్ట్రాల సరిహద్దులు మార్చడము, రాష్ట్రాల పేర్లు మార్చడము, రాష్ట్రాల విస్తీర్ణం పెంచడము, తగ్గించడము. సో ఇలాంటి విషయాలను థర్డ్ ఆర్టికల్లో మనకు వివరించడం జరుగుతుంది. సో అదేవిధంగా స్టేట్ లెజిస్లేషన్ అప్రూవల్ అవసరం లేదు అనుకున్నాం కదా. రాష్ట్ర శాసనసభల అభిప్రాయం చెప్పొచ్చు, కానీ అవి ఆ అభిప్రాయం తీసుకోవచ్చు, తీసుకోకపోవచ్చు. కానీ ప్రెసిడెంట్ అంటే రాష్ట్రపతి ముందస్తు అనుమతి మాత్రం తీసుకోవాలి. ఫోర్త్ ఆర్టికల్ మరి ఫోర్త్ ఆర్టికల్ ఏం చెప్తుంది? ఆర్టికల్ రెండు మరియు మూడు కింద చేసిన చట్టాలు, అంటే ఈ చట్టాలు ఆర్టికల్ త్రీ సిక్స్టీ ఎయిట్ సవరణ కిందకి రావు. మరి ఏంటి? సింపుల్ మెజారిటీ సరిపోతుంది అని చెప్పుకున్నాం కదా. ఎలా చేసిన చట్టాలకి సింపుల్ మెజారిటీ సరిపోతుందని అంశాన్ని ఫోర్త్ ఆర్టికల్ చెప్పడం జరుగుతుంది. ఈ మొదటి భాగంలో ముఖ్యమైన పాయింట్లు ఏంటో ఒకసారి చూసుకుందాం. పార్ట్ వన్ అంటే మొదటి భాగంలో ఒకటి నుంచి నాలుగు వరకు ఆర్టికల్స్ ఉంటాయి. సో ఓకే, ఇండియా అంటే యూనియన్ ఆఫ్ స్టేట్స్ అంటే రాష్ట్రాల కలయిక. న్యూ స్టేట్స్ గురించి ఆర్టికల్ టూ చెప్తుంది. న్యూ స్టేట్స్ అంటే భారతదేశానికి వెలుపల ఉన్నటువంటి రాష్ట్రాలను కలుపుకునేటప్పుడు. సో అలాగే స్టేట్ రీఆర్గనైజేషన్ అంటే రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ గురించి ఆర్టికల్ త్రీ చెప్తుంది. సో ఈ యొక్క చట్టాలకి రాజ్యాంగ సవరణ సింపుల్ మెజారిటీ సరిపోతుందని ఆర్టికల్ ఫోర్ చెప్పడం అనేది జరుగుతుంది. ఇవి చాలా చాలా ముఖ్యమైన పాయింట్లు ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియోలోని the union and its territory అనే టాపిక్ గురించి వివరణ. సో ఫ్రెండ్స్, ఇది కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్కి చాలా చాలా అవసరం పాలిటీ విభాగంలో. సో అలాంటి ఆస్పిరెంట్స్కి చాలామందికి చేరాలి అంటే మీరు ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, అదేవిధంగా ఏదో రకమైనటువంటి కామెంట్ కూడా చేయండి. ముఖ్యంగా కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you, ధన్యవాదములు.